టీవీ త్రిపుల న్యూస్కి స్వాగతం చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు ఎమ్మెల్సీ కంచోల శ్రీకాంత్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు ఎమ్మెల్సీ ఈ కార్యక్రమంలో అధికారులు కూటమి నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు నరేష్ బీజేపీ అధ్యక్షులు శివశంకర్ మున్సిపాలిటీ తెలుగుదేశం అధ్యక్షులు రాజ్ కుమార్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కౌన్సిలర్ దాము సోము సురేష్ మైనారిటీ అధ్యక్షులు జాకిర్ భాష పాల్గొన్నారు వెంకటేష్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ गणेश कुमार वेंटा चटी देवराज शेखर

ఇట్లా మనకి కొంతమంది పేర్లే తెలుసు కానీ పేర్లు తెలియకుండా కూడా ఎంతోమంది త్యాగం చేసి బ్రిటిష్ వారి మీద రెండు వందల సంవత్సరాలు పోరాడితే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వతంత్రం ఈ ప్రజాస్వామ్య దేశంలో మనం ఎలా బతకాలి మనకి ఎటువంటి హక్కులు ఉండాలి వీటన్నిటి మీద పరిశోధించి భారతదేశానికి సంబంధించి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో దానిని అమలుపరిచిన రోజు జరుపుకుంటున్నాం జనవరి ఇరవై ఆరో తారీఖున కాబట్టి మన హక్కులు వీటిని అమలుపరిచిన రోజు ఈరోజు ఇంత స్వతంత్రంగా బతుకుతున్నా ఉంటే ఆ రోజు ఎంతోమంది చేసిన త్యాగ ఫలితం అనే సంగతి ప్రతి ఒక్కరూ మనం గుర్తు పెట్టుకోవాలి మహనీయర స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను అట్లాగే మన పిల్లల్లో కూడా ఇటువంటి స్ఫూర్తిని నింపి సమాజం పట్ల దేశం పట్ల మన ప్రాంతం పట్ల మన ఊరి పట్ల బాధ్యతగా ఉండేలాగా పెంచాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా స్వర్ణాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆయన కళలు కని వాటిని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నారో ఈ ఏడు నెలల్లోనే ఏ ఇన్ని విజయాలు సాధించామో మనం అందరం చూస్తున్నాం అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండిటిని కలుపుకొని ముందుకు తీసుకెళ్తూ అటు పెన్షన్స్ విషయం కావచ్చు అట్లా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక బ్రాండ్ మనందరికీ తెలుసు నిన్న లో మీరు చూసుంటారు అందరూ అందరూ పక్కన ఉన్న యువకులందరూ స్వెటర్లు ఇవన్నీ వేసుకొని ఉంటే ఆయన మాత్రం సింగిల్గా ఎలా కుప్ప వస్తే ఎలా ఉంటారో లో కూడా అదే విధంగా ఉండి పెట్టుబడుల కోసం ఎంతమంది పారిశ్రామిక దిగ్గజాలతో కలిసి ఎన్ని మీటింగులు నిర్వహించి ఈరోజు ఎన్నో కంపెనీలని నిన్న ప్రెస్ మీట్ చూసి ఉంటారు సార్ది ఈ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఒక నమ్మకాన్ని కలిగించి తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు అట్లాగే నారా లోకేష్ గారు కూడా ఐటీ కంపెనీస్తో మాట్లాడి టీసీఎస్ ఆల్రెడీ వైజాగ్లో కార్యకలాపాలు స్టార్ట్ చేసింది పదివేల మందికి ఉపాధి తోటి ఆల్రెడీ రెండు వేల మందిని రిక్రూట్మెంట్ చేసుకునే ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేసేటువంటి పరిస్థితి ఇట్లా మళ్ళీ బీపీసీఎల్గా వచ్చిన తోటి రెండు లక్షల వేల కోట్లు పెట్టుబడికి మా ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం వైజాగ్లో చేయటం జరిగింది దానివల్ల లక్ష అరవై మూడు వేల మందికి ఉపాధి దొరికేటటువంటి పరిస్థితి ఉంది అంటే చిత్త సుత్తున్న నాయకుడు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంటే ఆ రాష్ట్రం గురించి రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించి ప్రగతి గురించి ఏ విధంగా ఆలోచిస్తారనే దానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకోటలేదు అటువంటి వ్యక్తి ఈరోజు ఈ కుప్పం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు నేను అదే ఎలక్షన్ ముందు కూడా చాలా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా కుప్ప నియోజకవర్గం సంబంధించి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారో మీరు చూస్తున్నారు సోలార్ సూర్యకర్ ద బెస్ట్ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు రూఫ్ టాప్ మీద అంటే ఇళ్ళ టాప్ పైన ఎక్కడైతే స్లాబ్స్ ఉన్న చోట రేకులు ఉన్న చోట అయినా సరే కూడా సోలార్ ప్యానల్స్ పెట్టి ఉచితంగా విద్యుత్తు తీసుకునేటటువంటి సూర్యకర్ స్కీమ్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని అరవై శాతం కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ నలభై శాతం రా లబ్ధిదారుడు పెట్టుకోవాలి ఎవరైతే నేను అప్లై చేసుకుంటున్నారో నేను నలభై శాతం పెట్టుకోవాలి అట్లాంటిది ఈరోజు రమారమి యాభై ఐదు వేల పైచీలకు ఇళ్ళు కుప్పంలో సర్వే చేసి రూఫ్ టాప్ ఉన్న ఇళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది వాటికి రాష్ట్రం మొత్తాన్ని కలిపి పైలట్ ప్రాజెక్ట్ ఫస్ట్ కుప్పం నియోజకవర్గంలో నన్ను ఇంత ఎనిమిది సార్లుగా అభిన అభిమానిస్తున్న ప్రజలకి చేయాలనే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడే ఆయన ప్రారంభించారు మొన్న మొన్న వచ్చినప్పుడు రమారమి వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్ట్ వెయ్యి కోట్లు దాంట్లో ఆరు వందల కోట్లు సబ్సిడీ కింద సెంట్రల్ గవర్నమెంట్ వస్తే నాలుగు వందల కోట్లు ఏదైతే లబ్ధిదారులు పెట్టుకోవాలో దాని రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను భరిస్తాను నా కుప్ప నియోజకవర్గం ప్రజల కోసం అని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పి పైలట్ కింద మన నడుమూరులో స్టార్ట్ చేయడం జరిగింది త్వరలో అన్ని మిగతా కంపెనీస్ అన్ని టెండర్స్ ప్రాసెస్ పూర్తి చేసి అన్ని ఇళ్లకి రాబోయేటటువంటి సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం లోపల ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసి యాభై ఐదు వేల ఇళ్ళకి ఉచిత విద్యుత్తు అంటే ఇంకా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా మళ్ళీ కొంత టైం తర్వాత వాళ్ళకి దాని మీద ఆదాయం కూడా వచ్చేలాగా కూడా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు రూపొందిస్తున్నారు అంటే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఒక నాయకుడు విజన్ ఉన్న నాయకుడు మనకి ఒక ఎమ్మెల్యేగా ఉండటం వల్ల ఈ కుప్ప నియోజకవర్గంలో ఎన్ని అద్భుతాలు జరగబోతున్నాయి అలాగే మదర్ డైరీ ఇట్లా సర్ఫల్ ఇట్లా రెండు ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీస్ ద్వారా రమారమి ఇంకొక వన్ ఎం వన్ బి అని చెప్పే కంపెనీ వీటన్నిటి ద్వారా రమారమి పన్నెండు వేల పైచీలకు ఉద్యోగ కల్పన రాబోయేటటువంటి ఒకటిన్నర సంవత్సరంలో కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ అవబోతుంది మరీ ముఖ్యంగా మహిళలకి ఎక్కువ ఉపాధి దొరికేలాగా అలీపల్లి సంస్థతో కలిసి ఎన్నో రెండు ప్రాజెక్ట్స్ రామకుప్పం ఒకటి ఇక్కడ పరమ సముద్రం దగ్గర రెండు ప్రాజెక్ట్స్ మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా చేసేటటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు రమారమి రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయల పనులు చంద్రబాబు నాయుడు గారు రాబోయే ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంలో కుప్పం నియోజకవర్గంలో చేయబోతున్నారు అలాగే రోడ్ల కోసం ఆర్ఎండ్బి రోడ్ల కోసం యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది స్కూల్స్ అండ్ బిల్డింగ్ రిపేర్స్ వాటన్నిటి కోసం కాన్సెన్సీ మొత్తం నూట పది కోట్లు రిలీజ్ చేయడం జరిగింది మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం ఓన్లీ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం తొంభై ఆరు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు జీవో రిలీజ్ చేసి కుప్పంలో అడుగుపెట్టారు ఇది నాయకుడి చిత్తశుద్ధి అంటే ఏ విధంగా ఉంది ఏ విధంగా చేయాలి రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను పని చేయాలని అంత అద్భుతంగా పనిచేస్తున్నారు సో మున్సిపాలిటీలో రేపు ఉన్నారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కమిషనర్ని మంచి కమిషనర్ పెట్టారు స్టాఫ్ని పెట్టారు పోస్టుల శాంక్షన్ కూడా ఫైనలైజ్ అవుతుంది ఫుల్ ప్రెజెడ్ మున్సిపాలిటీ టీమ్ తోటి అద్భుతంగా ఈ కుప్ప మున్సిపాలిటీని ఒక రాష్ట్రంలోని మోడల్ మున్సిపాలిటీగా దానికోసం పదకొండు సర్కిల్ డెవలప్మెంట్స్ కావచ్చు రోడ్ వైండింగ్స్ కావచ్చు పంతొమ్మిది కోట్ల రూపాయలతో రెండు పార్కుల డెవలప్మెంట్ కావచ్చు గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు ప్రతి ఒక్కటి ఓవరాల్గా ఐదు సంవత్సరాల్లో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్క మున్సిపాలిటీ మీద ఖర్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడ్డారంటే అది ఆయనకి ఈ నియోజకవర్గం పట్ల ఈ నియోజకవర్గం ప్రజల పట్ల ఉన్న ప్రేమ అభిమానం అని చెప్పని తెలియజేస్తున్నాం కాబట్టి మీ మున్ మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి అద్భుతంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగా మన పట్టణాన్ని సుందరంగా ఉంచడానికి పరిశుభ్రంగా ఉంచడానికి ఎంతో కృషి చేస్తున్నారు పారిశుద్ధ్య కార్ కార్మికులకు మరీ ముఖ్యంగా శిరస వంచి నిజంగా పాదాభివందనం చేస్తున్న వాళ్ళు చేస్తున్న కృషికి మీరందరూ స్టాఫ్ కూడా చాలా కష్టపడి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇదే స్ఫూర్తితోటి కుప్పం మున్సిపాలిటీకి వస్తే ఏదైనా సరే మనకి గౌరవంగా పని జరుగుతుంది ప్లస్ మున్సిపల్ సిబ్బంది అద్భుతంగా పనిచేసి ఈ టౌన్ని మోడల్ టౌన్ కింద తీర్చిదిద్దే కృషి చేస్తున్నారనే విధంగా మీరు అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి మాతో కలిసి నడవాలని చెప్పనేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ